సో చూసి టైటిల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది. యాక్చువల్లీ ఒక షార్ట్ వీడియోలో అయితే మొత్తం క్లియర్గా చెప్పడానికి ఉండదు. సో అందుకే ఫుల్ వీడియో చేస్తున్నాను. అంటే అందరూ అనుకుంటారు వీడియోలో చూసి వీళ్ళు హ్యాపీగా ఉన్నారు, వీళ్ళకి ఏంటి, వీళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ లేవు అని అనుకుంటారు. అందరు అలా అందరూ అనుకున్నట్టుగా అలా ఏం లేదు. అంటే హ్యాపీగానే ఉంటాం, హ్యాపీగా లేమని కాదు. అంటే మా లైఫ్లో కూడా ఎవరి లైఫ్లో అయినా సరే హ్యాపీనెస్ అండ్ సాడ్నెస్ అనేవి రెండు ఉంటాయి కదా, ఎప్పుడు హ్యాపీ ఉండదు. సో అలాగనే నా లైఫ్లో కూడా జరిగింది. అంటే ఆఫ్టర్ మ్యారేజ్ నాకు ఎన్నో హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చాయి. బట్ ఈ యాక్సిడెంట్ వల్ల నేను పడిన బాధ, నేను పడిన టెన్షన్ ఇప్పటివరకు ఎప్పుడూ పడలేదు. సో మనకి కావాలనుకున్న పర్సన్కి, మన లవ్డ్ పర్సన్కి ఏమైనా అయితే ఆ బాధ ఎలా ఉంటుందో అని చెప్పేసి నేను చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ చేశాను. అంటే ఈ యాక్సిడెంట్లో మమ్మీ, అత్తమ్మ, పాప, నేను, మా హస్బెండ్ అందరము ఉన్నాము. బట్ ఎవరికి ఏం కాలేదు. మా మమ్మీకి మా హస్బెండ్కి కొంచెం తగిలాయి. మా మమ్మీకి కొద్దిగా తక్కువనే అనుకోండి. బట్ మా హస్బెండ్కి ఏంటంటే తను డ్రైవింగ్ ప్లేస్లో ఉండడం వల్ల కార్ ఇలా పల్టీ కొట్టింది. అంటే ఇంత హైట్ ఉంటుంది అనుకు అనుకుంటా. సో అంత హైట్ నుంచి సడన్గా టూ టైమ్స్ పల్టీ కొట్టి కార్ వన్ సైడ్కి అయిపోయింది అనమాట. అసలు యాక్సిడెంట్ ఎలా జరిగింది అంటే మే ఫోర్త్ రోజు మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఇక్కడ నుండి స్టార్ట్ అయిపోయాము. మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మా మమ్మీ వాళ్ళది తొర్రూరు అనమాట. సో వయా జనగాం నుండి వెళ్ళాలి కదా, ఒక టూ త్రీ కిలోమీటర్స్ అయితే జనగాం వస్తుంది అనగా మా హస్బెండ్కి ఏంటో సడన్గా ఐస్లో ఏదో పడినట్లుగా, ఐస్ క్లోజ్ అయిపోయినట్టుగా, అండ్ ఎట్ ఏ టైం నిద్ర అనే ఫీలింగ్. అంటే తను ఇప్పటికీ చెప్పలేకపోతున్నాడు ఆ యాక్సిడెంట్ జరగడానికంటే వన్ మినిట్ ముందు అసలు ఏం జరిగింది, తనకి ఎలా అనిపించింది అనేది ఇప్పటికీ చెప్పలేకపోతున్నాడు. మేము కూడా గట్టిగా అడగలేకపోతున్నాం. Because అంత మేజర్ యాక్సిడెంట్ అయ్యి మేము ప్రాణాలతో బయటపడడమే చాలా గొప్ప విషయం అనుకుంటున్నాం. Because చిన్న చిన్న యాక్సిడెంట్స్ అయ్యి చిన్న చిన్న కింద పడే కాళ్ళు చేతులు ఫ్రాక్చర్ అవుతున్నాయి. మీరు కూడా చూసే ఉండుంటారు కదా. సో బై గాడ్స్ గ్రేస్, ఏ జన్మలో చేసుకున్న పుణ్యము లేదంటే చేసిన పూజల ఫలితము ఏంటో నాకు తెలియదు, కానీ మేమైతే అందరం చాలా సేఫ్గా ఉన్నాము. ఇది జరిగి కూడా వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. అంటే సెట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా. సో అందుకని చెప్పేసి ఇంత గ్యాప్ తీసుకొని కొంచెం సెట్ అయ్యాక, మా హస్బెండ్కి కూడా సెట్ అయ్యాక మీకు చెప్దాము అని అనుకున్నాము. అంటే మా హ్యాపీనెస్సే కాదు, సాడ్నెస్ కూడా మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను. ఎందుకంటే ఇది చెప్పడం వల్ల మీకు ఒక ఎగ్జాంపుల్, ఎక్స్పీరియన్స్ వస్తుంది అనే నా ఫీలింగ్. Because accident జరిగిన ఆ డే నా లైఫ్లో అంటే నేను పడిన బాధ, టెన్షన్ ఇంకా అది నేను చెప్పలేను. అండ్ దాని తర్వాత ఒక టెన్ డేస్కి మా హస్బెండ్కి ఏంటి అంటే అప్పుడే యాక్సిడెంట్ అయిన రోజే తను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడనమాట. సో ఒక టెన్ డేస్ తర్వాత డిశ్చార్జ్ అయ్యే టైంలో ఇంకా బ్లడ్ లంగ్స్లో క్లాట్ అయింది కదా, సో క్లాట్ అయిన బ్లడ్ అనేది తీయడానికి అని చెప్పేసి తీసారనమాట. అంటే బ్యాక్ సైడ్ ఇంజెక్షన్స్ వేసి క్లాట్ అయిన blood nearly eight hundred M L తీశారు. అది తీసాక బాగానే ఉన్నాడు ఒక five ten minutes. After ten minutes తనకి కాళ్ళు చేతులు మొత్తం ఇలా కొట్టుకొని, అంటే బ్రీతింగ్ ఇష్యూస్ వచ్చాయన్నమాట. అంటే ఒక మనిషికి ఏమైనా అవ్వడానికి వన్ మినిట్ వన్ సెకండ్ సరిపోతుంది కదా. సో ఆ వన్ సెకండ్ తనకి ఏమవుతుందో అనే భయం అండ్ తను లేకపోతే I mean మా లైఫ్ ఏంటి అనేది నేను కళ్ళారా చూసాను అండ్ ఎక్స్పీరియన్స్ చేశాను. బట్ ఇంకెప్పుడు అలాంటి ప్రాబ్లం మాకైతే రావద్దని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాను. బట్ ఆ దేవుడి దయ వల్లే మేమైతే అందరం బయటపడ్డాము. సో నియర్లీ మా హస్బెండ్ ఒక ఫిఫ్టీన్ డేస్ హాస్పిటల్లో ఉన్నాడనమాట. మా మమ్మీ ఒక టూ త్రీ డేస్కి డిశ్చార్జ్ అయింది. మా మమ్మీకి ఏంటంటే ఇక్కడ క్రాక్ అయిందనమాట, తల పగిలి ఒక త్రీ స్టిచెస్ పడ్డాయి. సో మమ్మీ కొంచెం ఏజ్డ్ కాబట్టి కొంచెం బాడీ పెయిన్స్ కూడా నియర్లీ వన్ మంత్ ఉన్నాయి. మా హస్బెండ్ సెట్ అవ్వడానికి కూడా వన్ మంత్ టైం పట్టింది. సో వన్ మంత్ ఆఫీస్కి వెళ్ళలేదన్నమాట తను. సో accident ఏంటి అంటే చిన్నగా నిద్రలాగా అనిపించడం, ఐస్కి ఏదో పడినట్టుగా ఐస్ సడన్గా క్లోజ్ అయిపోవడం, సో దానివల్ల accident జరిగింది. అంటే కంప్లీట్గా మేము నిద్రపోలేదని కాదు, ఆ బిఫోర్ డే అంటే సాటర్డే ఎర్లీ మార్నింగ్ మే ఫోర్త్కి accident అయింది కదా సెవెన్ ఓ క్లాక్కి. అంటే ఫ్రైడే రోజు నైట్ మేము పడుకునే వరకు టెన్ థర్టీ అయింది, మార్నింగ్ ఫోర్ థర్టీకి అలా లేసామన్నమాట. అంతకన్నా నిద్ర తక్కువ ఉన్న రోజులు, అసలు ప్రాపర్గా స్లీప్ లేని రోజులు కూడా మేము ఎన్నోసార్లు డ్రైవ్ చేసాము. బట్ ఎప్పుడు ఇలాంటి ప్రాబ్లం అయితే అవ్వలేదు. మా హస్బెండ్ డ్రైవింగ్ చేయబట్టి నియర్లీ ఒక three and half years four years perfect డ్రైవరే. తనకి కూడా డ్రైవింగ్ బాగా వచ్చు. ఎప్పుడూ మేము నైట్లో వెళ్ళాము, ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము, నిద్ర లేకుండా వెళ్ళాము, ఎన్నోసార్లు డ్రైవింగ్ చేసాము, ఎప్పుడూ చిన్నగా కూడా ఏమీ అవ్వలేదు. సడన్గా ఇంత పెద్ద accident, అసలు అది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది కూడా ఇప్పటికి కూడా మేము చెప్పలేకపోతున్నాం. డ్రైవింగ్ చేసే తను కూడా క్లియర్గా చెప్పలేకపోతున్నాడు. Because తనకి నిద్రలాగా అనిపించిందని ఒకసారి అంటున్నాడు, లేదంటే కళ్ళ మీద ఏదో పడినట్లు అనిపించింది ప్రియా, వన్ సెకండ్ అట్లా ఐస్ క్లోజ్ చేసుకున్నాను అన్నాడు. సో డ్రైవింగ్ చేసే వాళ్ళు వన్ సెకండ్ ఐస్ క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది కదా. సో తను యాక్చువల్గా స్పీడ్ కూడా అంత లేడనమాట. నియర్లీ కార్ అంటే నైంటీ టు హండ్రెడ్ మెయింటైన్ చేస్తారు కదా, తను సెవెంటీ ఫైవ్లోనే ఉన్నాడు. మేబీ దానివల్ల కూడా మాకు అంటే పెద్దగా అయితే ఇంజురీస్ జరగలేదు. కార్ అయితే చాలా హైట్ నుంచి పడిపోయింది, టూ టైమ్స్ పల్టీ కొట్టింది. బట్ దెబ్బలైతే మా హస్బెండ్కి మా మమ్మీకి తగిలాయి. అండ్ మెయిన్ థింగ్ ఏంటి తెలుసా, మా హస్బెండ్ పక్కన మా అత్తమ్మ కూర్చుంది అనమాట. ఈవెన్ అత్తమ్మ సీట్ బెల్ట్ కూడా పెట్టుకోలేదు, అత్తమ్మ కూడా ఏం అవ్వలేదు. జస్ట్ accident జరగడానికంటే టెన్ మినిట్స్ ముందే మా హస్బెండ్ పక్కన కూర్చున్న నేను బ్యాక్ సైడ్కి వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే ఇయర్ సర్జరీ అయిందని చెప్పాను కదా. సో పాప ఊరికే ఎవరిలో కూర్చొని డిస్టర్బ్ చేస్తుంటే ఇయర్ కొంచెం పెయిన్ వచ్చినట్లు అనిపించింది. సో బ్యాక్ సైడ్కి వెళ్దామని వెళ్ళాను అనమాట. అలా బ్యాక్ సైడ్కి నేను వెళ్ళడం, అత్తమ్మ బ్యాక్ నుంచి ఫ్రంట్కి రావడం, అత్తమ్మ వచ్చిన ఒక టెన్ మినిట్స్కే accident జరగడం, ఇదంతా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో జరిగింది. అంటే accident జరగడానికంటే ముందు కూడా మాకు దేవుడు ఒక చిన్న హింట్ ఇచ్చాడు అనిపించింది. ఎలా అంటే టీ కోసం టూ టైమ్స్ ఆపామన్నమాట. నెక్స్ట్ స్టాల్ దగ్గర ఆపుదాము, నెక్స్ట్ స్టాల్ దగ్గర ఆపుదాము అని చెప్పేసి అట్లా టూ టైమ్స్ కార్ ఆపాము. అప్పుడు కూడా టీ తాగలేదు. అంటే జరిగేది ఎవరు ఆపరు అని అంటారు కదా, అంటే టీ తాగేది ఉంటే మా హస్బెండ్కి కొంచెం ఫ్రెష్ ఫీలింగ్ వచ్చి మేబీ accident జరగకపోవచ్చు. సో ఇది జరగాలని రాసిపెట్టింది కాబట్టి మేము టీ తాగలేకపోయాము. అండ్ థర్డ్ టైం కూడా కార్ ఆపాడు. ఎందుకనంటే తనకి ఏదో నర్వస్ ఫీలింగ్, ఇన్కన్వీనియన్స్ ఫీలింగ్ అనిపిస్తుందంట. అది ఏంటని అట్లీస్ట్ మాకు చెప్పలేదు తను. నేను అడిగాను అనమాట, బ్యాక్ సైడ్ కూర్చున్నాను కదా, సో ర్యాంక్స్ ఏమైంది ఏమైందంటే ఈవెన్ తన నోట్లో నుంచి ఒక మాట కూడా రాలేదు. అంటే అన్నీ నెగటివ్గానే తెలుస్తున్నాయి. బట్ ఈ accident జరుగుతుందని మాత్రం మేము కల్లో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. Because ఎన్నోసార్లు నైట్లో వెళ్ళాము, నిద్ర లేకుండా వెళ్ళాము, అట్లా వెళ్ళాం కాబట్టి ఎప్పుడు ఏం జరగలేదు. సో అనుకోకుండా జరిగిపోయింది, దానికి ఎవరు చేసేది ఏమీ లేదు. సో జరిగిపోయిన దానికి కాకుండా జరగాల్సిన దానికి అండ్ మేము ఎంత ప్రాబ్లం ఫేస్ చేసాము అనే దానికి మాత్రం చాలా చాలా thanks చెప్తాను దేవుడికి. ప్రాబ్లం ఫేస్ చేసినందుకు కాదు, ఇంత పెద్ద ప్రాబ్లం ఫేస్ చేసినా కూడా అందరినీ చిన్న చిన్న దెబ్బలతో దేవుడు బయట పడేసినందుకు. Because మీరు చూస్తూనే ఉంటుంటారు కదా, ఎంతో చిన్న చిన్న యాక్సిడెంట్స్ అయ్యి కూడా లెగ్స్ ఫ్రాక్చర్ అవ్వడం, హ్యాండ్స్ ఫ్రాక్చర్ అవ్వడం అండ్ స్పాట్లో చనిపోవడం అనేవి ఇలా ఎన్నో చూస్తూ ఉంటాము. బై గాడ్స్ గ్రేస్ కారే మమ్మల్ని కాపాడింది అనుకోవాలి. Because car ఫుల్గా అంటే ఫుల్గా డ్యామేజ్ అయిపోయింది. నేను పిక్స్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను అండ్ ఒక షార్ట్ కూడా పెడతాను. వీడియో ఏంటి ఎందుకు అని అంటే అంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. I mean driving చేసేటప్పుడు పర్సన్ అనేది ఎంత జాగ్రత్తగా ఉండాలి అండ్ మనకి నిద్ర అనేది ఎంత ఇంపార్టెంట్. ఒక హాఫ్ అన్ అవర్ జర్నీయే కదా, జర్నీ చేశాక పడుకుంటే ఏంటి అని మాత్రం ఎవ్వరూ నెగ్లెక్ట్ చేయకండి. మా హస్బెండ్ నెగ్లెక్ట్ చేశాడని కాదు, తను ఆల్రెడీ ప్రాపర్ స్లీప్లోనే ఉన్నాడు. బట్ తనకు నిద్ర వచ్చిన ఆ ఫీలింగ్ని తను రికగ్నైజ్ చేసుకోకపోవడం, నాకు నిద్ర వస్తుంది, నేను కార్ ఆపాలి, టీ తాగాలి అనే ఫీలింగ్ తనకి ఎప్పుడు రాలేదు. I mean ఆ డ్రైవ్ ఆ accident జరగడానికంటే ముందు, అంతకన్నా ముందు మేము త్రీ ఇయర్స్ నుంచి కార్ డ్రైవ్ చేస్తున్నామని చెప్పాం కదా, ఎన్నోసార్లు నిద్ర వస్తే కార్ పక్కన ఆపేసి టీ తాగడం, ఫేస్ వాష్ చేసుకోవడం, కొద్దిసేపు రిలాక్స్ అవ్వడం ఎన్నోసార్లు చేశాడు. బట్ ఈసారి తనకి ఆపాలన్న ఫీలింగ్ కానీ, నిద్ర వస్తుంది టీ తాగాలన్న ఫీలింగ్ కానీ అనిపించలేదు. అట్లా ఒక సెకండ్లో అట్లా జరిగిపోయింది. ఏం జరిగింది అనేది కూడా ఇప్పటికి కూడా తను క్లారిటీగా చెప్పట్లేదు. బట్ ఏంటంటే ప్రాపర్ స్లీప్ లేకపోవడం, అంటే తనకు తాను నాకు నిద్ర వస్తుంది, నేను కార్ పక్కన ఆపాలి, సో టీ తాగాలి, ఫేస్ వాష్ చేసుకోవాలని తనకు తానుగా అనుకోకపోవడం వల్లనే ఇది జరిగింది. సో తను కావాలని అనుకోకపోవడం కాదు, అంటే అసలు ఆ థాట్ రాలేదు. Because జరగాల్సింది ముందుంది కదా, సో మనకు దేవుడు ఆలోచన కూడా రానివ్వడు అన్నమాట. సో మా మంచి ఏ కాదు చెడు కూడా, అండ్ హెల్తీ ఏ కాదు అన్హెల్తీ మ్యాటర్స్ కూడా నేను మీతో షేర్ చేయాలి అనుకున్నాను. అందుకే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చెప్తున్నాను. వీడియో చూసే ప్రతి ఒక్కరు వీళ్ళకేంటి వీళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, వీళ్ళు ఇల్లు బాగుంటుంది, పాప అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అని చెప్పేసి చాలా అనుకు అనుకుంటున్నారు, అన్నారు కూడా. సో వీడియోస్లో మా మేము మేము చేసే ఆ రీల్స్లో హ్యాపీనెస్ కంటే బ్యాక్ సైడ్ మేము ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కూడా చాలానే ఉన్నాయి. ఫినాన్షియల్గా అయినా సరే, హెల్త్ వైజ్గా సరే. ఇప్పుడు ఈ accident ద్వారా మేము ఎంత ఫినాన్షియల్గా లో అయ్యాము అండ్ హెల్త్ వైజ్గా ఎంత లో అయ్యాము అనేది మాకే తెలుసు. సో వీడియో చూస్తున్న మా relatives, friends, families, each and everything and every పర్సన్కి చెప్పేది ఏంటి అంటే, లైఫ్లో అనేది మంచి చెడు రెండు ఉంటాయి. మంచి జరిగినప్పుడు అరే వీరికి మంచి జరిగింది అని అంటే అనే ఒక మాట ఉంది చూసావా. సో ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటి అంటే, ప్రతి ఒక్కరి లైఫ్లో హ్యాపీనెస్ అండ్ సాడ్నెస్ ఉంటుంది. సో రెండింటిని రిసీవ్ చేసుకోండి. హ్యాపీగా ఉంటే వీడేంటి హ్యాపీగా ఉన్నాడు అని అనుకున్న ఒక సెకండ్ మనకు చూపించే ఎఫెక్ట్ ఎలా ఉంటుందో, సో మీకే వదిలేస్తున్నాను. సో మాకు కూడా బాధలు ఉంటాయి, మాకు కూడా ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో మేము కూడా లైఫ్లో ఎన్నో ఫేస్ చేసాము. సో ఇల్లు కొనుక్కున్నాడు ఆయనకి ఏంటి అని అనుకునే ఒక ఉంటారుగా కొంతమంది పర్సన్, సో వాళ్ళకి చెప్తున్నాను. సో మేము కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము. ఈ యాక్సిడెంట్ వల్ల ఫినాన్షియల్గా అండ్ హెల్త్ వైజ్గా మేము కూడా ఎంతో లో అయిపోయాము. సో ఫైనల్గా నా యూట్యూబ్ ఫ్యామిలీకి నేను చెప్పేది ఏంటంటే, మీ లవ్ అండ్ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఉండాలి. అండ్ దేవుడికి నేను చేసిన పూజలు అండ్ ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో తెలియదు కానీ అందరం చాలా హ్యాపీగా అండ్ సేఫ్గా బయటపడ్డాము. సో ఒక వన్ మంత్ టైం పట్టింది మా హస్బెండ్కి. సో ఇప్పుడు తనైతే ఆఫీస్కి అయితే వెళ్తున్నాడు. సో అందరూ అనుకుంటారు ఈ యాక్సిడెంట్ విషయం కూడా షేర్ చేయడం అవసరమా అని చెప్పేసి, బట్ నాకు అవసరం హండ్రెడ్ పర్సెంట్. Because అందరూ shorts చూసి అరే వీళ్ళకి ఏంటి, వీళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, వీళ్ళకి ఏం ప్రాబ్లం లేదు కదా అని అనుకుంటారు కదా. సో మా లైఫ్లో కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము. లైఫ్ అంటేనే అప్స్ అండ్ డౌన్స్ కదా. సో అండ్ ఎవ్రీథింగ్ మీకు చెప్పాలి అనిపించింది. అండ్ మోర్ ఓవర్ చిన్న సజెషన్ కూడా ఇవ్వాలనిపించింది. డ్రైవింగ్ చేసేటప్పుడు ఆ పర్సన్ అనేది ఎంత కేరింగ్గా ఉండాలి, I mean నిద్ర అనేది మనిషికి ఎంత ఇంపార్టెంట్. పర్లేదులే అక్కడ డెస్టినేషన్కి రీచ్ అయ్యాక పడుకుంటామని అనుకుంటారు, బట్ ఆ డెస్టినేషన్ ఆ జర్నీ టైం ఉంది చూసారా, అది ఫైవ్ మినిట్సే కానీ హాఫ్ అన్ అవరే కానీ వన్ అవరే కానీ, ఒక చిన్న యాక్సిడెంట్ జరగడానికి ఒక వన్ మినిట్ సరిపోతుంది. వన్ మినిట్ కూడా కాదు, వన్ సెకండ్ సరిపోతుంది. సో అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, మీరు జర్నీ చేసేటప్పుడు హ్యాపీగా జర్నీ చేయండి, సేఫ్గా జర్నీ చేయండి, ప్రాపర్ స్లీప్తో జర్నీ చేయండి. Because driving చేసేటప్పుడు కంపల్సరీ నిద్ర వస్తుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఈ ఎంటైర్ యాక్సిడెంట్లో, ఈ ఎంటైర్ జర్నీలో ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిన దగ్గర నుంచి మేము యాక్సిడెంట్ జరగడానికంటే ముందు ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ పడుకొని ఉండిపోయాము. ఎందుకు పడుకున్నాము, ఎప్పుడు కూడా పడుకోలేదు తెలుసా. ప్రతిసారి మా పాప మా హస్బెండ్ని డిస్టర్బ్ చేస్తూ ఆడుకుంటూ ఎంటర్టైన్ చేస్తుంటుండేది. ఈసారి మా పాప పడుకుంది, నేను పడుకున్నాను, అందరం పడుకున్నాము. అంటే డ్రైవర్ పక్కన కూర్చునే వాళ్ళు పడుకుంటే ఆటోమేటిక్గా డ్రైవర్కి కూడా నిద్ర వస్తుంది. ఆ విషయం అందరికీ తెలుసు కదా, మాకు కూడా తెలుసు. బట్ అది మర్చిపోయి అందరికి అందరం నిద్రపోయాము. సో అది కూడా ఒక మైనస్ అనమాట. సో జర్నీ చేసేటప్పుడు కార్లో అందరికీ అందరూ నిద్రపోకండి. సో డ్రైవ్ చేసే ఆ పర్సన్ని కొంచెం ఎంటర్టైన్ చేసేటట్టుగా ఉండండి అండ్ ప్రాపర్ స్లీప్తో జర్నీ చేయండి, సేఫ్గా జర్నీ చేయండి. ఎందుకంటే మనకు కావాల్సిన వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే తర్వాత I mean ఆ ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుంది అండ్ లైఫ్ ఏంటి అనేది ఒకసారి తలుచుకుంటే ఎంత భయం వేసింది అనేది నాకు మాత్రమే తెలుసు. సో నా ఈ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ని మీతో కూడా షేర్ చేయాలనుకున్నాను. సో అసలు ఇది ఒక కలలా జరిగిపోయింది అంటారు చూడండి, సేమ్ అలానే జరిగింది. మూవీస్లో ఎలాంటి సీన్స్ అయితే కార్ పైనుండి పడడం, సో పల్టీ జూమ్లో చూపిస్తారు కదా accident scenes, same as it ఈస్గా అలానే జరిగింది. అంటే నా లైఫ్లో సినిమాటిక్ సీన్ని కూడా నేను ఎక్స్పీరియన్స్ చేస్తానని మాత్రం అస్సలు అనుకోలేదు. సో పడ్డ మేము మా అంతటి మేము లేసే లోపే మా బ్యాక్ సైడ్ అండ్ ఆపోజిట్లో వచ్చే వెహికల్స్ వాళ్ళు ఉంటారు కదా, సో అందరూ వచ్చారనమాట. కార్ చుట్టూ చేరారు, మమ్మల్ని పైకి తీశారు. లిటరల్గా అక్కడున్న ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ వాళ్ళ కన్సర్న్ ఎంత చూపించారంటే మా పైన చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఇప్పుడున్న ప్రజెంట్ సొసైటీలో అంటే నాకేంటిలే పడిపోతే పడిపోయారు, యాక్సిడెంటే కదా, మనకు టైం అవుతుంది వెళ్ళిపోవాలి అని అనుకునే జనాలే కాకుండా పాపం అనే జనాలు కూడా చాలామంది ఉన్నారని నాకు ఆ రోజు అర్థమైంది. లిటరల్గా అంటే ఒక ఆవిడ ఈ వీడియో చూస్తుంటే నిజంగా నేను thanks చెప్తాను తనకి.
తన మెడలో వేసుకున్న స్కార్ఫ్ ఉంటుంది కదా, ఆ మెడలో వేసుకున్న స్కార్ఫ్ తీసుకొని మా మమ్మీకి ఇలా బ్లడ్ వస్తుంటే బ్లడ్ మొత్తం తూడ్చి, నా కన్నీళ్ళు తూడ్చి, వాటర్ బాటిల్తో వాటర్ బాటిల్లో ఉన్న వాటర్ తీసుకొని మా మమ్మీకి ఫేస్ తుడిచి, నాకు ఫేస్ తుడిచి, నిజంగా అంటే నిజంగా చాలా హెల్ప్ చేసింది ఆవిడ. చాలా అంటే చాలా thanks చెప్తున్నాను నేను తనకి. తను ఎవరో కూడా నాకు తెలియదు. అండ్ తనే కాదు, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు వాళ్ళు ఎవరు కూడా మాకు తెలియదు, అందరూ చాలా బాగా హెల్ప్ చేశారు. అంబులెన్స్కి కాల్ చేయడం, మా లగేజ్ అంతా అంబులెన్స్లో పెట్టడం, మీరు భయపడకండి అమ్మా, మీరు ఎంతో అదృష్టవంతులు. Because మా వెనకాల వచ్చే వెహికల్ ప్రతి ఒక్కరు మా కారు పడిపోవడం కళ్ళారా చూశారు కదా, అసలు మేము కారులో ఉన్న వాళ్ళం ఎవరము బ్రతికి కూడా ఉండమని కూడా ఎక్స్పెక్ట్ చేశారంట. Because car అంతా పైనుండి పడి పల్టీలు కొట్టింది కదా, సో అందరూ అదే థాట్తో మా దగ్గరకు వచ్చారు. చూసే వరకు అందరం చాలా సేఫ్గా ఉండడం చూసి వాళ్ళు కూడా లిటరల్గా షాక్ అయ్యారు. మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు ఇంత బాగా బయటకు వస్తారని. లిటరల్గా అంటే దేవుడి దయతో మీరు బయట బయటపడ్డారమ్మా, మీరు ఏమీ భయపడకండి, మీరు చాలా అదృష్టవంతులని చాలా అంటే చాలా బాగా చెప్పారనమాట. అంటే ఆ టైంలో ఓదార్పు మనిషికి అనేది చాలా ఇంపార్టెంట్ కదా. జరిగింది అని మాకు మేము ఇలా తెలుసుకునే లోపు accident జరిగిపోవడం, మా మమ్మీ బ్లడ్ మొత్తం ఇలా కారి నా హ్యాండ్ మొత్తం తడిసిపోయింది అనమాట. అంటే సడన్గా అంత బ్లడ్ చూసి నాకు భయం వేసింది, మా మమ్మీకి వెనకాల తగిలింది ఏంటో అని. పాపను చూసుకున్నాను, పాప బాగుంది. హస్బెండ్ని చూస్తే తను బయటకు బాగానే ఉన్నాడు, అత్తమ్మ బాగానే ఉంది. మమ్మీకి ఒక్కదానికే ఇట్లా తలలో నుంచి బ్లడ్ కారి నా చెయ్యి అంతా ఇలా తడిసిపోయింది అనమాట. అంటే మా మమ్మీకి వెనకాల తగిలిందేమో, అంటే అంటే వెనకాల తగిలితే డేంజర్ కదా, ఏమైనా అవుతుందేమో అని చెప్పేసి ఎంత భయపడిపోయామో. బట్ తర్వాత మా మమ్మీ కంటే మా హస్బెండ్ ఎక్కువ ప్రాబ్లమ్ ఫేస్ చేశాడు. Because driving ప్లేస్లో ఉండడం వల్ల కార్ పల్టీ కొట్టిన ప్రతిసారి స్టీరింగ్ తన లంగ్స్లో హిట్ అయిపోయి లంగ్స్లో బ్లడ్ క్లాట్ అయిందనమాట. మా అన్నయ్య కాల్ చేసిన, డాడీకి కాల్ చేసిన వాళ్ళందరూ వచ్చేలోపు మే బేసిక్ ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, ఫస్ట్ ఎయిడ్ లాంటివి, అలా చేయించుకున్నాము. మమ్మీ బాగానే ఉంది కానీ మా హస్బెండ్ నడవలేకపోతున్నాడు అనమాట. అంటే నాకు హార్ట్లో ఇట్లా లంగ్స్లో మొత్తం చాలా బరువుగా అనిపిస్తుంది, నేను బ్రీతింగ్ తీసుకోలేకపోతున్నాను అంటున్నాడు. సిటీ స్కాన్ తీపిచ్చాము, ఎంఆర్ఐ తీపిచ్చాము, ఎక్స్రే తీపిచ్చాము, అల్ట్రాసౌండ్ తీపిచ్చాము. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఏం చెప్పలేదు. లిటరల్గా అసలు గవర్నమెంట్ హాస్పిటల్ని నమ్మొద్దని నేను మళ్ళీ ఒకసారి చెప్తాను. Because ఆ గవర్నమెంట్ జనగాం గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ డాక్టర్ నేమ్ ఎవరో నాకు తెలియదు, తను సిటీ స్కాన్ చూసి కూడా సిటీ స్కాన్లో కూడా ఏమీ లేదని చెప్పారు. అంటే ప్రతి ఒక్కరు ప్రైవేట్ హాస్పిటల్కే వెళ్తారా వెళ్ళాలా అని సజెస్ట్ చేయను. బట్ ఏంటి అంటే గవర్నమెంట్కి ప్రైవేట్కి ఉన్న డిఫరెన్స్ నా కళ్ళారా నేను చూసాను. తనకి బ్లడ్ క్లాట్ అయిందనే విషయం సిటీ స్కాన్ రిపోర్ట్ చూసి కూడా జనగాం హాస్పిటల్లో గవర్నమెంట్ డాక్టర్ చెప్పలేకపోయాడు. సో ఆ ట్రీట్మెంట్లో ఎంత డిఫరెన్స్ ఉందనేది నాకు క్లియర్గా అర్థమైపోయింది. బట్ ఏది ఏమైనా ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు అక్కడ ఉన్నామన్నమాట జన గవర్నమెంట్ హాస్పిటల్లో. Because అంటే హైవే అథారిటీ వాళ్ళు వెహికల్ తీయడం, పోలీస్ వాళ్ళు రావడం, accident ఎలా జరిగిందని ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేయడానికి మే ఫోర్త్ సాటర్డే రోజు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయిందనమాట. సో అక్కడ నుండి హన్మకొండకి వెళ్ళాము. చక్రవర్తి హాస్పిటల్లో మా హస్బెండ్ని మా మమ్మీని అడ్మిట్ చేయించాము. మా హస్బెండ్కి అక్కడ చెప్పారనమాట సిటీ స్కాన్ చేసి లంగ్స్లో బ్లడ్ క్లాట్ అయిందని చెప్తే, సో అక్కడ ట్రీట్మెంట్ చేయించడం కరెక్ట్ కాదు అని చెప్పేసి హైదరాబాద్కి షిఫ్ట్ చేయించాము. నియర్లీ ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ డేస్ హాస్పిటల్లో ఉన్నాడనమాట తను. సో ఇప్పుడైతే పర్లేదు, బాగానే ఉన్నాడు, ఆఫీస్ కూడా వెళ్తున్నాడు. అయితే ఇది. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నా ఛానల్ నచ్చినట్లయితే కనుక please subscribe to my channel. Bye.